జై శ్రీరామ్ భగ్రాజ్యం శ్రీ స్వామి వారి దేవస్థానంలో నవరాత్రి ఉత్సవాలు ఈ సెప్టెంబర్ ఇరవై మూడవ ఇరవై మూడవ తేదీ నుండి ప్రారంభమవుతున్నాయి ఈ నవరాత్రి ఉత్సవాల్లో ఈ ఆలయంలో ఏం చేస్తున్నటువంటి కనక మహాలక్ష్మి అమ్మవారు ఆ అమ్మవారికి రోజుకొక అలంకారం చొప్పున అష్టలక్ష్మి అలంకారాలు అనేటువంటివి చేయడం అనేటువంటి సంప్రదాయంగా వస్తున్నది అదేవిధంగా రామాయణ పారాయణం కూడా జరపడం అనేటువంటిది అనుచానంగా వస్తున్నటువంటి ఆచారం రామాయణ పారాయణాల్లో భాగంగా చిత్రకూడ మండపంలో సుమారుగా నూట ఎనిమిది మంది భక్తులతోటి సామూహిక రామాయణ పారాయణం కూడా ఈ ఇరవై మూడవ తారీఖు నుండే ప్రారంభించడం జరుగుతున్నది అలా ప్రారంభించి దసరా వరకు అంటే అక్టోబర్ రెండవ తారీఖు వరకు ఆ కార్యక్రమం అక్కడ జరుగుతుంది దాంతోపాటు సంక్షేప రామాయణ హవనం ఇవి చిత్రకూడ మండపంలో జరుగుతాయి ఆలయంలో ఉన్నటువంటి కనక మహాలక్ష్మి అమ్మవారికి రోజుకొక అలంకారం చొప్పున ఇరవై మూడవ తారీఖున ఆదిలక్ష్మి అలంకారం అలాగ సంతాన లక్ష్మి గజలక్ష్మి ఇలాగా అష్టలక్ష్మిల అలంకారాలు ఇరవై మూడో తారీఖు నుంచి ప్రారంభమై మనకు వరుసగా జరుగుతుంది ఈ అలంకారాలు అనేటువంటివి మహానవి వరకు నవరాత్రులుగా అమ్మవారికి అలంకారాలు చేస్తారు అష్టలక్ష్మి అలంకారాలు ఎనిమిది రోజుల పాటు జరిగిన తర్వాత తొమ్మిదవ రోజున అలంకారం అమ్మవారి యొక్క యథాస్థితిలో కనక మహాలక్ష్మి నిజ రూ నిజ రూపలక్ష్మి అలంకారంగా దాన్ని చెప్పడం జరుగుతుంది ఆ విధంగా తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి రోజుకొక అలంకారం జరుగుతుంది అదేవిధంగా ప్రతిరోజు ఉదయం అమ్మవారికి మూలమూర్తులకి ప్రత్యేకమైనటువంటి అభివేత్ కార్యక్రమం జరిగి సాయంకాల సమయంలో సుమారుగా నాలుగు నుంచి ఐదు లోపల అమ్మవారికి కుంకుమార్చన విశేషంగా జరుగుతుంది కనుక ఈ కార్యక్రమాల్లో భక్తులు బాగా కావలసిందిగా కోరుతున్నాం అమ్మవారు అష్టలక్ష్మి స్వరూపంగా ఇక్కడ మనకు కనిపించడంలో ప్రధానంగా ఉద్దేశం మనకు అష్టైశ్వర్యాలు అంటాం ఎనిమిది రకాల ఐశ్వర్యాలు ఇవ్వడం కోసమని అమ్మవారు ఎనిమిది రకాల పేర్లతోటి ఎనిమిది రకాల రూపాలతోటి లోకంలో కనిపించి వారి వారికి ఆ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తారు అని పురాణాల ద్వారా మనకునేటువంటి విశ్వాసం దాన్ని మనసులో పెట్టుకొని రేపు ఆదిలక్ష్మి అలంకారంలో అమ్మవారు దర్శనిస్తారు ఇరవై మూడో తారీఖు మొదటి రోజున ఆదిలక్ష్మి అలంకారంలో ప్రతి దర్శనిస్తారు ఆదిలక్ష్మి మనకు కావలసినటువంటి సకలాభీష్టాలను ప్రసాదిస్తుంది ఆది నారాయణుడైనటువంటి భగవంతుడికి ఆవిడ ధర్మపత్నిగా ఉండి ఈ లోకాలన్నిటికీ కూడా జగన్మాతగా ఆవిడ గెలుతూ ఉంటుంది కనుక అటువంటి ఆదిలక్ష్మి అలంకారంలో మనకు రేపు భక్తులకి అమ్మవారు మొదటి రోజులుగా దర్శిస్తారు భక్తులు దర్శించుకొని ఏ రోజు ఆ రోజు ఆ అలంకారాల్లో అమ్మవారిని సేవించి ఆ అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావలసినవి కానీ అదేవిధంగా రామాయణ పారాయణను కూడా దర్శించి వీలైతే ఆ పారాయణలో పాల్గొని రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహానికి పాత్రుడు కావాల్సింది గాను భక్తులకి సారంగా ఆహ్వానం పొందుతున్న తెలిసి